రాజ్ కసిరెడ్డి ఎక్కడ? ఇప్పుడు ఇదే ఒక అతిపెద్ద చర్చ. రేపు 19వ తేదీన విచారణకు హాజరు కావాలి అంటూ సిట్ మళ్ళీ నాలుగోసారి నోటీసులు ఇచ్చింది వాళ్ళ కుటుంబ సభ్యులకు. ఆయన తండ్రికి నోటీసులు ఇచ్చొచ్చారు అధికారులు. ఇప్పుడు ఈయన విచారణకు హాజరైతేనే లిక్కర్ స్కామ్కు సంబంధించిన వ్యవహారంలో ఏం జరిగింది ఏంటి అనే అన్ని విషయాలు బయటకు వస్తాయి. లిక్కర్ స్కామ్కు సంబంధించి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కీలక పాత్ర పోషించాడు అనేది ఇప్పటికే విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు బహిరంగంగానే చేసిన వ్యాఖ్యలు. అంతేకాదు, ఆయన్ని కూడా సిట్ విచారణ పిలిచింది. ఆయన సిట్ విచారణలో కూడా కీలక అంశాలే వెల్లడించారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతోంది. వీటన్నిటి నేపథ్యంలో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఆయన బెయిల్ తీసుకుని, బెయిల్ వచ్చిన తర్వాతే ముందస్తు బెయిల్ తీసుకుని అప్పుడు విచారణకు హాజరవుతారు అనేది, ఎట్టి పరిస్థితుల్లో ఆయన అరెస్టు కాకూడదు అనేది. కాకపోతే ఇప్పుడు కనుక విచారణకు హాజరైతే ఇప్పటికే కసిరెడ్డి చేసిన ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి కొన్ని ఆధారాలు కూడా సిఐడి దగ్గర, వాళ్ళతో పాటు సిట్ దగ్గర కూడా ఉన్నాయి అనేది, ఖచ్చితంగా ఆయన అదుపులోకి తీసుకునే అవకాశం ఉంటుంది అనేది, అందుకే ఆయన బయటికి రావట్లేదు. ఏది ఏమైనా మళ్ళీ మరోసారి, అంటే ఇప్పటికే 3 సార్లు నోటీసులు ఇచ్చారు, నాలుగోసారి మళ్ళీ అధికారులు నోటీసు ఇచ్చారు. మరి సిట్ విచారణకే కసిరెడ్డి హాజరవుతారా లేదా? హాజరైతే లిక్కర్ స్కామ్ వ్యవహారం ఇంకా స్పీడ్గా ముందుకు వెళ్తుంది, కీలక నేతలే అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది అనేది. లేదు ఆయన పరారీలో ఉంటేనో కావాలనే ఆయన తప్పిస్తుంటే మాత్రం ఈ కేసు రోజు రోజుకి వెనక్కి వెళ్ళే అవకాశం ఉంటుందేమో చూడాలి.